అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా మా కొమ్మినేని శ్రీనివాస్ సాక్షిలో ఒక డిబేట్ పెట్టాడు. డిబేట్ పెట్టి స్టార్టింగ్లో యాంకర్లు మాట్లాడతారు, నాలుగు పంచి డైలాగులు రాసుకొని వస్తారు. మన ఈశ్వర్ అయితేనేమి, లేదంటే కొమ్మినేని శ్రీనివాస్కి అయితే పేపర్ లేదా మాట్లాడలేడు, ఖచ్చితంగా చేతిలో పేపర్ ఉండాల్సిందే. ఆ మాట్లాడేటప్పుడు కూడా ఒక నిమిషం ఉండండి, ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ ఇలా కళ్ళజోడు పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని పేపర్ అంక కెమెరా అంక, పేపర్ అంక కెమెరా అంక, పేపర్ అంక కెమెరా అంక మాట్లాడేస్తూ ఉంటాడు. అలాగే మాట్లాడేసాడు. చంద్రబాబు నాయుడు గారు పచ్చి అబద్ధాలు చెప్పేశారు. గతంలో 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు కానీ ఆయన ఎంత అరాచకం ఎప్పుడూ లేదు, ఆయన అబద్ధాలు మాట్లాడతారని చెప్పేసి మేము అనుకోలేదు. ఓ పక్క చేతులు వణికిపోతున్నాయి, ఓ పక్క నోటని మాట రావట్లేదు, ఓ పక్క పేపర్ల మీద పేపర్లు తిరిగేస్తున్నాడు. లేని రామోజీరావు గారిని ప్రస్తావించి, రామోజీరావు గారు చనిపోయారు అందరికీ తెలిసిందే, రామోజీరావు గారు ఎలాంటి వార్త రాస్తాడని చెప్పేసి అని ఈనాడు పేపర్ నుంచి చెప్తున్నాడు. సాక్షిలో అన్ని నిజాలే రాస్తారట. నీ బతికి అని సిగ్గు శరం ఏమైనా ఉందా అసలు? మనిషివేనా? మనిషి అని మిత్తావు అసలు నువ్వు? అసలు వయసులో పెద్దవాడివి కదా, మా బోటోళ్ళు ఏమన్నా అంటే ఏడుస్తావు కదా. నీది ఒక జర్నలిజమా? నీకు చదవడం వచ్చా? చూసి చదివేస్తున్నాడు కరెక్ట్గా 2 నిమిషాలు చేతిలో పేపర్ ముక్క లేనిదే ఒక్క ముక్క నోట్లోంచి రాదు బయటికి. 2 నిమిషాలు మాట్లాడలేడు, ఏదైనా ఒక విషయం పైన 2 నిమిషాలు మాట్లాడలేడు. అడుగడికి పేపర్ చూసుకోవడమే, అడుగడికి పేపర్ చూసుకోవడమే. నేను చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పారా? చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసాడా? ఒక నిమిషం ఉండండి, కళ్ళజోడు చాలా చిరాకుగా ఉంది, తలకాయపోటు కూడా వస్తుంది. ఆయన ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసాడా? మీకు ఏమన్నా మైండ్ ఉందా? కొంచెం ఆలోచిస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారి దగ్గర పూర్తి సమాచారం లేకుండా, ఆధారాలు లేకుండా ఆయన ఎలాంటి ఆరోపణ చేయడు. మీరు బాగా తెలుసుకోవాలి. మీరు ఇంకా ఇదిలో ఉన్నారు, ఇంకా భ్రమలో బతికేస్తున్నారు. ఆయన మొన్న ఏమన్నాడు? తిరుమల తిరుపతి ప్రసాదంలో లడ్డూలు జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనె వాడుతున్నారని చెప్పేసి అని అన్నాడు. ఆయన అలా ఆ మాట అన్నారో లేదో ఏమంటే వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఇంత ఎత్తున ఎగిరారు. వైవి సుబ్బారెడ్డి అయితే ఒక అడుగు ముందుకేసి కొద్దిగా ఎక్స్ట్రాలు చేసుకుంటా మనిషి పుట్టక పుట్టినవాడు ఎవడో ఇలాంటి పదాలు వాడని చెప్పేసి అని మాట్లాడారు. భూమన కరుణాకర్ రెడ్డి కూడా సాక్షితో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు నాశనం అయిపోతారు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పేసి ఆయన కూడా పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడారు. నిన్న ఆనం వెంకటరమణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి 4 గంటలకి, నిన్న సాయంత్రం 4 గంటలకి ల్యాబ్ రిపోర్ట్లతో సహా ఆధారాలతో సహా ప్రెస్ ముందుకు వచ్చి ఆధారాలు చూపించి మాట్లాడాడు. ఇదిగో కలిసింది, కలిపారు, పలానా పలానా పంది కొవ్వు, పశువుల కొవ్వు, చేప నూనె, కుళ్ళిపోయిన మాంసం ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి నీ ల్యాబ్ రిపోర్ట్లో స్పష్టంగా తేలిందని చెప్పేసి అని ఆయన మాట్లాడాడు కదా. నిన్నటి నుంచి ఆయన మాట్లాడుతున్నారా? ఈ వైవి సుబ్బారెడ్డి కానీ భూమన కరుణాకర్ రెడ్డిని ఎక్కడైనా కనిపించారా? దాదాపు 18 గంటలు అవుతుంది కదా ఇప్పటికి. ఒకరంటే ఒకరైనా బయటకు వచ్చారా? ఎందుకు రాలా? అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలీదా శాంపిల్స్ తీసుకున్నట్టు, ల్యాబ్కి పంపించినట్టు, ఆ రిపోర్ట్లు వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? నేను చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పలేరా? ఎందుకు చెప్పలేదు? మీ రియాక్షన్ ఏంటా అని చెప్పేసి అని ఆయన ముందు ఒక మాట అన్నాడు. అంత ఎత్తున ఎగిరారు, ఆధారాలతో సహా కొట్టారు. ఇప్పుడు గిలగిల గిలగిల కొట్టుకుంటున్నారు. అంతేనా? ఆధారాలు లేకుండా ఆయన ఆరోపణలు చేస్తాడా? ఆయన జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నా వీటి గాలి మాటలు మాట్లాడి వెళ్ళిపోవడానికి? లేదంటే మీరు మీలాగా అనుకుంటున్నారా? సాక్షి కానీ సాక్షిలో పనిచేసే వ్యక్తులు కానీ మీరు ఏ రోజైనా ఆధారాలతో మాట్లాడారా? లేదు. అబ్బో అనేక ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఉదాహరణకి పింక్ డైమండ్ అంటే తిరుమల గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నా. పింక్ డైమండ్ నువ్వు కూడా ఉన్నావు, నువ్వు కూడా మాట్లాడేవు. పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పేసి నువ్వు కూడా మాట్లాడిన వ్యక్తివే. నువ్వు ఏ ఆధారాలతో మాట్లాడేవు ఆ రోజున? ఏ ఆధారాలతో నువ్వు మాట్లాడాలా? అలాగే బాబాయ్ గొడ్డల పోటు, నా చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని సాక్షిలో పెద్ద హెడ్డింగ్ వేసారు. ఎలాంటి ఆధారాలు లేకుండానే. కోడి కత్తి, ఎలాంటి ఆధారాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఏ ఆధారాలు లేకుండా పుస్తకం వేసేసాడు. అన్ని ఆధారాలు ఉన్నాయన్నాడు, అన్ని జీవోలు ఈ పుస్తకాలు వేసాను అన్నాడు. 5 ఏళ్ళు పరిపాలించాడు. చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పెగలపోయాడు. ఏం చేసాం మనం? అన్ని ఆధారాలు లేని ఆరోపణలే కదా చేసుకుంటూ వచ్చాం. నాకు నవ్వు వచ్చింది ఇందాక కొమ్మినేని శ్రీనివాస్ మాటలు వింటూ ఉంటే. ఇలాంటి విషయాలు అబద్ధాలు మాట్లాడతారా? తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించేసి నాశనం చేసేసి డబ్బు కక్కుర్తిపడి లడ్డూల క్వాలిటీ తగ్గించేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదాలు అన్నీ క్వాలిటీ తగ్గించేశారు కదా. తెలీదా జగన్మోహన్ రెడ్డికి? 300 రూపాయలు కావాలన్నా కేజీ నెయ్యి ఇస్తాడా? 50 ఏళ్ళ నుంచి సరఫరా చేస్తున్న నందిని నెయ్యి నాపించేసి కొత్తగా కాంట్రాక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవడు ప్రమేయంతో ఇచ్చారు అది తెలీదా?
రేటు తగ్గే కొద్దీ నాణ్యత తగ్గుద్దని చెప్పి తెలీదా? ఏ రకంగా ఇచ్చేస్తారయ్యా? దానికి సమాధానాలు ఉండవు. అంటే డేట్ ఎప్పుడు వచ్చిందండి, డేట్ చూడండి, ఏ రోజుకి ఆ రోజైనా కొనుక్కుంటారా? ఒకేసారి పెద్ద లాటే వచ్చింది కానీ ఎక్కడి నుంచి వచ్చినా సరే. ఈ అప్ప భయ మాటలు మాట్లాడమాకండి. జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు, నాశనం చేసాడు. పైకి ఎవరికి తెలియని వల్ల ఇవాళ బయటకు వచ్చింది. గత 5 ఏళ్ళగా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ లడ్డూలు తిన్న వాళ్ళ పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లా. భక్తులతో ఆడుకున్నారు కదా, ఎందుకు మీరు హిందువులు నమ్మరు? నేను ఇందాక డిబేట్లో చూశాను, వైసీపీ అధికార ప్రతినిధి అనుకుంటా, ఆయన పేరేదో తెలియదు కానీ అదే డిబేట్లో జనసేన అధికార ప్రతినిధి కీర్తన గారు కూడా ఉన్నారు. వైసీపీ అధికార ప్రతినిధి ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అండి, ఆయన హిందూ ప్రసాదాలు గట్రా తినకూడదు, తినడని చెప్పేసి అని అంటాడు. సరే అండి, పోనీ మీరు ఎప్పుడైనా వెళ్ళారా అంటే, లేదండి నేను పక్కా క్రిస్టియన్, నేను కూడా వెళ్ళకూడదు, నేను కూడా వెళ్ళనని చెప్పేసి అని అంటాడు. మరి లడ్డు క్వాలిటీ గురించి మీకు ఎలా తెలిసిందంటే పెద్ద పెద్ద మాటలు ఎగురుతున్నాడు. ఇంక అందులో వాళ్ళు తినరో వాళ్ళు మాట్లాడతారు. కాకపోతే ఇది ఇందాక ఎవరో పాష ఎవరో ఇందాక చెప్పాను కదా ఒక వీడియోలో, ఆయన మాట్లాడినట్టు తలా తోక లేకుండా ప్రతి ఒక్కడు వచ్చాడు, ప్రతి బొగ్గడు వచ్చాడు. హెరిటేజ్ నెయ్యి అమ్ముకోవాలనుకుంటున్నారా? చరిత్రలో ఎప్పుడైనా జరిగింది అలాగా? చంద్రబాబు నాయుడు గారు గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు కదా ఆయన. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే హెరిటేజ్కి సంబంధించి నెయ్యి ఏమైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారా? లేదు కదా. మరి అప్పుడు లేని సంఘం ఇప్పుడు చేస్తారా? ఇప్పుడు అవసరం ఆయనకి. తలా తోకలేని ఆరోపణలు చేయమాకండి, కవర్ చేసుకునే ప్రయత్నాలు చేయమాకండి. చెత్త ఆలోచనలో చెత్త నిర్ణయాలతో తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించేసి తిరుపతిలో తయారు చేసే లడ్డూలో అన్ని రకాలు కూడా, చివరికి పందికొవ్వు కూడా వినడానికి చెప్పడానికి చిరాకుగా ఉంది. మా మీద మాకు చిరాకు వేస్తుంది, మా మీద మాకు అసహ్యం వేస్తుంది. ఆ స్థాయికి తీసుకొచ్చారు మీరు. ఇంకోసారి పాఠాలు చెప్తే చెప్తే అయిపోద్ది, బాగా గుర్తుపెట్టుకో.